ఇప్పుడే అందిన వార్త. ఉద్యోగుల పెన్షనర్ల DA బకాయిలు, DR అన్ని విడుదల. ఉద్యోగులు వివిధ పనులు చేపట్టిన కాంట్రాక్టర్లకు కూటమి ప్రభుత్వ సంక్రాంతి కానుక ప్రకటించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు చెల్లింపుల నిమిత్తం నిధులు విడుదల చేసినట్లు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ప్రకటించారు. నీరు చెట్టు బిల్లుల సహా వివిధ వర్గాలకు ఊరటనిస్తూ బిల్లులను క్లియర్ చేసినట్లు తెలిపారు. మొత్తంగా 2653 కోట్ల మేర ఉద్యోగులు DA, DR arrears, కాంట్రాక్టర్ల బిల్లులకు నిధులు విడుదల చేసింది కూటమి ప్రభుత్వం. పెండింగ్ లో ఉన్న ఒక DA, DR arrears నిమిత్తం 1100 కోట్లు విడుదల చేసింది. అలాగే పోలీసులకు ఇవ్వాల్సిన సరెండర్ లీవులో 110 కోట్లు మంజూరు చేసింది. ఈ ఏపీ నాబార్డు సాస్కి సిఆర్ఎఫ్ పనుల నిమిత్తం 1243 కోట్ల విడుదల చేస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. ఇందులోనే నీరు చెట్టు బిల్లుల నిమిత్తం సుమారు 40 కోట్లు విడుదల చేసింది కూటమి ప్రభుత్వం. అలాగే DA, DR arrears చెల్లింపులతో 2.25 లక్షల మంది సిపిఎస్ ఉద్యోగులకు, 2.7 లక్షల మంది పెన్షనర్లకు లబ్ధి చేరుకున్నది. సుమారు 55,000 మంది పోలీసులకు సరెండర్ లీవులు చెల్లింపులు చేసింది. ఇక నీరు చెట్టు సహా వివిధ పనులు చేపట్టిన కాంట్రాక్టర్లకు బిల్లులు చేపట్టడంతో దాదాపు 19,000కు పైగా కాంట్రాక్టర్లకు చెల్లింపులు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తంగా 5.7 లక్షల మందికి సంక్రాంతి సందర్భంగా బిల్లులు బకాయిలు చెల్లింపులు జరిపింది కూటమి ప్రభుత్వం. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.